తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను.
కంటిన్యూ చేయండి.
అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
యెహోవా సెలవిస్తున్నాడు. మనం ఏం చేసామంటే జ్ఞానాన్ని నియంత్రించే తెలివిగా మార్చేసి ఆ తెలివి కలిగిన వాళ్ళగా మన పిల్లల్ని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. జ్ఞానవంతులుగా పెంచట్లా. వాడు వాళ్ళ భార్యతో ఎందుకు ఉండకూడదో, ఆమె వాళ్ళ భర్తతో ఎందుకు ఉండకూడదు, వాళ్ళ భార్యతో ఉంటే ఎన్ని కష్టాలు వస్తాయో, వాళ్ళ భర్తతో ఉంటే ఎన్ని తలనొప్పులు వస్తాయో చాలా తెలివిగా వాళ్ళు మాట్లాడతారు. జ్ఞానంతో కలిసి ఉండండిరా అని పెద్దలు చెప్పే మాటకి లొంగడానికి, ఎందుకంటే వీళ్ళ దగ్గర తెలివి ఉంటుంది. ఇట్లాంటి వాడితో నేను కలిసి ఉంటే రేపొద్దున నా దగ్గర ఉన్న పిల్లలు వాడి ఇన్ఫ్లుయెన్స్ ఏంటి, వీడు ఇట్లా చేస్తాడు, వీడిది తెలివి, లాజిక్ తెలివి. కలిసి ఉండడం వెనకాల ఉన్న జ్ఞానం వాడికి తెలియదు. సో ఒక జ్ఞానిగా అరే మీ ఇద్దరు భార్యాభర్తలు కలిసి ఉండాలిరా అని మనం చెబుతుంటే జ్ఞానం అందదు, తెలివి మీరిపోయింది అంటారు చూసారా. We have transposed wisdom into knowledge that can control things. అయితే దేవుడు జ్ఞానాన్ని బట్టి, శక్తిని బట్టి, శౌర్యాన్ని బట్టి, ఐశ్వర్యాన్ని బట్టి కాదంట. అది కాదు. ఇప్పుడు ఆకాశవాసులు అదే చూశారు దేవుడి దగ్గర, అదే కోరుకున్నారు. మనుషులందరూ అదే చూస్తున్నారు, అదే సంపాదించుకోవాలని కోరుకుంటున్నారు. కానీ దేవుడు మానవులు ఏమి చూడాలని కోరుకుంటున్నాడు? నేను ఫస్ట్లో క్వశ్చన్ అడిగా, దేవుడికి మానవులతో ఇట్లా పనిచేయాల్సిన అవసరం ఏముందని, పనిచేయాల్సిన అవసరం ఏముందని. మానవులతో దేవుడికి అవసరం, దేవుడికి ఏం అవసరంలా. మానవుల్లో దేవుడు ఒక మార్పు తీసుకురావాలనుకుంటున్నాడు. ఏంటి తెలుసా? మనము జ్ఞానం వైపు కాకుండా, శౌర్యం వైపు కాకుండా, ఐశ్వర్యం వైపు కాకుండా, దేవుళ్ళు ఈ మూడు ఉంటాయి. కానీ ఈ మూడిటి కంటే దేవుడు పరిశుద్ధుడు, ఆయన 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 ప్రత్యేకమైన వాడు. ఈ మూడిటి కంటే దేవుళ్ళు ఏముంటాయి తెలుసా? భూమి మీద కృప చూపుచు. నేను 24వ వచనాన్ని నేను దాన్ని కావాలని పార్ట్స్ చేశాను. భూమి మీద కృప చూపుచు నీతి న్యాయాన్ని జరిగించునున్న యెహోవాను నేనేనని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్నట్టు ఏందే అతిశయపడండి అంటున్నాడు. ఏమి చూడాలని దేవుడు ఇష్టపడుతున్నాడు?
దేన్ని అనుకరించాలని ఇష్టపడుతున్నాడు? దేవుడు జ్ఞానాన్ని కాదు. దేవుడు జ్ఞానాన్ని అనుకరించడానికి ప్రయత్నం చేస్తే మనం ఎర్రోళ్ళమే అవుతాం, కానీ ఎప్పుడు జ్ఞానవంతులమే కాలేం. దేవుని శక్తిని కాదు, శక్తిని అనుకరించాలి, శక్తిని సంపాదించుకోవాలని ప్రయత్నం చేస్తే మనం బలహీనులమే అవుతాం, కానీ ఎప్పుడు శక్తిమంతులమే కాలేం. దేవుడు అన్నిటికీ ప్రభువు కదా, అన్ని ఆయన చేతుల్లో ఉన్నాయి కదా, అన్ని మన చేతుల్లోకి తెచ్చుకోవాలని మనం ఎప్పుడైతే ప్రయత్నం చేస్తామో మనం భ్రష్టులం అవుతాం, కానీ ఎప్పుడు కూడా మనం సరిగ్గా బతకలేం. దేవుళ్ళు అవి కాదు మనం చూడాల్సింది, దేవుడు వాటిని కాదు మనం అనుకరించాలని ప్రయత్నం చేసింది. అట్లాంటి స్వభావం కాదు దేవుడు మనకి ఇవ్వాలని కోరుకున్నది. మనం ధనవంతులుగాను, ఐశ్వర్యవంతులుగాను, జ్ఞానవంతులుగాను ఆయన స్వభావాన్ని మనం ప్రాతినిధ్యాన్ని వహించాలని, ఆయన నేచర్ని మనం రిప్రజెంట్ చేయాలని మన దేవుడు చూడలా. దేవుడు మనల్ని ఎందుకు సృష్టించుకున్నాడు? ఈ లోకాన్ని లోబరుచుకుని ఏలుబడి చేయాలి. ఈ లోకాన్ని లోబరుచుకుని ఏలుబడి చేయడానికి, లోబరుచుకోవడానికి ఏ గుణాన్ని చూడాలనుకున్నాడు దేవుళ్ళో? భూమి మీద కృప చూపుచు. కృప ఇక్కడ హెసెడ్ అన్న మాట వాడారు. యాక్చువల్గా లవింగ్ కైండ్నెస్, స్టెడ్ఫాస్ట్నెస్ అన్న మాట వాడతారు. అంటే నమ్మకంగా మన కోసం నిలబడతా, మనకి అవసరమైన ప్రేమని, మనకు కావాల్సిన కాపుదల్ని భూమి మీద కృప చూపిస్తూ అవి ఇస్తూ నీతిని న్యాయాన్ని జరిగించు యెహోవాని గ్రహించి. మనం దేన్ని ఎవరిని గ్రహించాలా? యెహోవాను గ్రహించాలా. యెహోవా దగ్గర పరిశీలించి తెలుసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. యెహోవాను గ్రహించి ఆయన్ని అండర్స్టాండ్ చేసుకుని, టు అండర్స్టాండ్ అంటే ఇంటెలిజెన్స్కు సంబంధించిన మాట, గ్రహించుకోవడం అంటే ఆయన దగ్గర నుంచి మనం సంపాదించుకోవడం, ఆ ఇంటెలిజెన్స్కి సంబంధించిన మాట. పరిశీలనగా తెలుసుకోవడం, టు నో అన్న మాట ఇంగ్లీష్కి పరిశీలనలో తెలుసుకోవడం అంటే అర్థం ఏంటంటే ప్రాక్టికల్గా ఆచరణలో పెట్టేది. యెహోవా దేవుడి దగ్గర మనం గ్రహించుకుని ఆయన దగ్గర చూసిన దాన్ని ప్రాక్టీస్లో పెట్టాల్సింది ఏంటి? ఏ లక్షణాలు తెలుసా? ఆయన శక్తి కాదు, జ్ఞానం కాదు, ఐశ్వర్యం కాదు. ఆయన భూమి మీద ఎలా కృప చూపిస్తున్నాడు, ఆయన మనుషుల్ని ఏ రకంగా ప్రేమించగలుగుతున్నాడు, ఆయన ఎలా నమ్మకంగా ఉండగలుగుతున్నాడు, ఆయన మనుషుల్ని ఎలా ఆదరించగలుగుతున్నాడు, దాన్ని ఆ ప్రేమ చూపిస్తానే, ఆ కృప చూపిస్తానే నీతి న్యాయాన్ని ఎలా జరిగిస్తున్నాడు, నీతిమంతుడిగా న్యాయవంతుడిగా ఆయన ఎలా బ్రతుకుతున్నాడు, వాటిని చూసి వాటిని గ్రహించుకుని వాటిని పరిశీలనగా ప్రాక్టికల్గా మనం ఆచరణలో పెట్టాలి. దాంట్లో అతిశయించమంటున్నాడు దేవుడు.
దాంట్లో అతిశయించమంటున్నాడు దేవుడు. అంటే అర్థం ఏంటి? నా కొడుక్కి ఎంత తెలివిగల్లోడు, నా కొడుక్కి ఎన్ని మంచి మార్కులు వచ్చినాయి, నా కొడుకు ఎక్కడ సీటు కొట్టాడు, నా కొడుక్కి ఎంత ఉద్యోగం వచ్చింది, నా కొడుక్కి ఎంత ప్యాకేజ్ వస్తుంది, నా కొడుకు ఎంత కట్నం తీసుకొస్తున్నాడు, నా కొడుకు ఎంత వెనకేసుకున్నాడు, నా కొడుకు ఎన్ని కార్లు ఉన్నాయి, నా కొడుకు ఎన్ని బంగ్లాలు కట్టుకున్నాడు, నా కొడుకు కింద ఎంతమంది పనిచేస్తున్నారు, వీటి గురించి కాదు అతిశయపడటానికి, అది కాదు అతిశయపడాల్సింది. దేన్ని చూడాల్సింది తెలుసా? యెహోవా దేవుని యొక్క కృపని చూడాలి. భూమి మీద ఆయన కృప ఎట్లా చూపిస్తున్నాడో నా బిడ్డ కూడా అట్లా కృప చూపించగలుగుతున్నాడా? మానవులకి ఆయన నమ్మకంగా ఆయన తన సంబంధాన్ని కాపాడుకునే తత్వాన్ని ఎలా చూపిస్తున్నాడో నా కొడుకు కూడా ఆడుకున్న సంబంధాన్ని అంత న్యాయంగా అంత నమ్మకంగా కాపాడుకుంటున్నాడా? ఆయన ఎట్లా చేస్తున్నాడు? మనం నమ్మకంగా లేకపోయినా దేవుడు ఏం చేస్తున్నాడు? నమ్మకంగా ఉన్నాడు. వాడి పట్ల నమ్మకంగా లేకపోయినా కానీ వాడు వాళ్ళ పట్ల ఎంత నమ్మకంగా ఉన్నాడు. నీ కొడుకు పెద్ద ఆఫీసర్ అయ్యి, నీ కూతురు పెద్ద ఆఫీసర్ అయ్యి, దేవుడు అవతల వ్యక్తి నమ్మకంగా లేకపోయినా నమ్మకంగా కలిసి ఉన్నట్టు నీ కొడుకో నీ కూతురు వాళ్ళ భార్యతోనో భర్తతోనో కలిసి ఉండలేదు అనుకోండి నమ్మకంగా, then he is missing the essential character of God. And he may be a successful person in the world, కానీ దేవుని యొక్క తత్వాన్ని వాడు మిస్ అవుతున్నాడు. దేవుడు భూమి మీద ఎట్లాంటి కృప చూపిస్తున్నాడో అట్లాంటి తత్వాన్ని నా బిడ్డలు నేర్చుకుంటున్నారా? భూమి మీద దేవుడు ఎట్లా నీతి న్యాయాలు జరిగిస్తున్నాడో నా బిడ్డల్ని నేను అట్లా నీతి న్యాయాలు జరిగించే వాళ్ళగా నేను పెంచుతున్నానా? అట్లా కృప చూపించేవాడిగా నేను ఉంటున్నానా? అట్లాంటి నీతి న్యాయాలు జరిగించేవాడిలాగా నేను బతుకుతున్నానా? అటువంటి జ్ఞానాన్ని, ఎలాంటి జ్ఞానాన్ని? భూమి మీద కృప చూపించే జ్ఞానాన్ని, భూమి మీద నీతి న్యాయాలు జరిగించే జ్ఞానాన్ని నా బిడ్డలకు నేను ఇస్తున్నానా? ఏ జ్ఞానం మిస్ అయ్యారు తెలుసా ఏదైనా తోటలో ఆదామవ్వలు? వాళ్ళకి తెలివి వచ్చిందేమో, వాళ్ళు డబ్బులు సంపాదించుకోగలిగేంత గొప్పోళ్ళు అయ్యారేమో, పేరు ప్రఖ్యాతులు వచ్చినాయేమో. కానీ యెహోవా దేవుళ్ళలో ఉండే కృప చూపించే తత్వాన్ని మానవుడు సంపాదించుకోలేకపోయాడు. యెహోవా దేవుడిలాగా భూమి మీద నీతి న్యాయాన్ని జరిగించే తత్వాన్ని మానవుడు సంపాదించుకోలేకపోయాడు. ఇప్పుడు భూమి దేంతో సఫర్ అవుతుంది? ఒకడి పట్ల ఒకడు ఆ కృప చూపించుకోలేకపోవడం, నీతి న్యాయాలతో బ్రతకలేకపోవడమే కదా ప్రాబ్లము. దేంతో ఉంది ప్రాబ్లం భూమి మీద? ఒకడినొకడు ప్రేమించుకోలేకపోవడం, నీతి న్యాయంగా మనుషులు బతకలేకపోవడం. అది అక్కడ ఉంటుంది జ్ఞానం. దాన్ని చూసి ఇమిటేట్ చేయడానికి దేవుడి దగ్గర నేర్చుకోవాలా. దేవుడి యొక్క శక్తినో దేవుడి యొక్క పొజిషన్ను చూసి సాతాను లూసిఫర్ కూడా అటే పోయాడు.
మనం అటు వెళ్ళకుండా, మన పిల్లల్ని అటువైపు వెళ్ళకుండా యెహోవా దేవుడు భూమి మీద కృప ఎలా చూపిస్తున్నాడో దాన్ని గమనించుకోవడానికి, ఆయన నీతి న్యాయాలు ఎలా జరిగించాడో దాన్ని జరిగించే విధంగా మన బిడ్డలు అట్లా చేసేటట్లుగా అటువంటి జ్ఞానం, అట్లాంటి జ్ఞానంతో ప్రభావితం అయ్యే ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఎక్కడ నేర్పిస్తున్నారో వాళ్ళ పిల్లల్ని అక్కడ తీసుకెళ్ళి పెట్టి ఆ జ్ఞానంలో పిల్లల్ని పెంచుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. లేదు అంటే దీంట్లోనే లాస్ట్లో ఏమన్నాడు? దీని యందే యెహోవా ఆనందిస్తున్నాడు. ఒకవేళ ఇట్లాంటి లక్షణాలు లేకపోతే మన పట్ల, మన పిల్లల పట్ల దేవుడికి ఆనందం లేదు. గమనించుకోవాలి అది. కళ్ళు మూసుకుందాం అండి, ప్రార్థనలోకి వెళ్దాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలోకి వెళ్దాం. స్తోత్రాలు ప్రభా. ప్రకాష్ ప్రార్థన చేస్తాను.
పరిశుద్ధులైన తండ్రి ప్రభా, మీకు వందనాలు నాయన, స్తోత్రాలు తండ్రి. ప్రభా నాయనా, మరి మా అందరితో ప్రభా మీరు మాట్లాడి ప్రభా, ఏది అవసరమో ప్రభా, ఏది నైనా ప్రాముఖ్యమో ప్రభా, నైనా దేని గురించి మేము ప్రాకులాడాలో ప్రభా, ఎటువంటి వారిగా సంఘం ఉండాలో ప్రభా, విశ్వాసిగానైనా నా యొక్క గురి ఏమై ఉండాలో ప్రభా, మరొకసారి మీరు మా అందరితో మాట్లాడిన విధానం బట్టి వందనాలు తండ్రి. అయ్యా, నీ వైపు మేము చూస్తున్నాం ప్రభా, మీరు సహాయం దయచేయండి ప్రభా. నువ్వు కేవలం వాక్యంలో మాట్లాడటమే కాక నాయనా, వ్యక్తిగతంగా నువ్వు జీవించి ఆ విధంగా నడిచి ప్రభా నైనా మాకు మాదిరి వదిలిపెట్టి వెళ్ళావు ప్రభా, మీకు స్తోత్రాలు నాయన. తండ్రి నాయనా, మాకు మీరు సహాయం దయచేయండి, కృప దయచేయండి ప్రభా. నాయనా, మా ఆలోచనలో ప్రభా మరింత ఆ మార్పును మీరు తీసుకురండి. వాక్యానుసారంగా ప్రభా మేము జ్ఞానం కలిగి ఉంటాను, కృప చూపించండి తండ్రి, మీకు వందనాలు తండ్రి. అన్నీ ఉండి కూడా ప్రభా ఏమీ లేనివాడిగా ప్రభా నిన్ను నువ్వు రిక్తునిగా చేసుకొని ప్రభా మా మేలు కోరి ప్రభా మమ్మల్ని ప్రేమించి నాయనా కృప చూపించి ప్రభా ఏ స్థాయికి నైనా నువ్వు దిగొచ్చావో నైనా మా జీవితాల్లో మేము గమనిస్తున్నాం తండ్రి. అంత గొప్ప ప్రేమ పొందిన మేము ప్రభా మరి నీ వలే ప్రభా మేమును ప్రభా జీవించుటకు మీరు కృప చూపించండి, సహాయం దయచేయండి తండ్రి. ప్రభా కేవలం మేము మాత్రమే కాకుండా నైనా మా కుటుంబం అందరం కూడా ప్రభా అటువంటి ఆలోచన కలిగి ఈ లోకంలో ప్రభా మేమందరం కూడా నైనా ఉప్పుగా వెలుగుగా ఉండడానికి కృప చూపించండి తండ్రి. మీరు మాకు సహాయం దయచేయండి ప్రభా. ప్రభా నైనా జ్ఞానంలో ప్రభా మేము ఎదగడానికి మీరు కృప చూపించండి ప్రభా.
ప్రభా. కేవలం ప్రభా ఇన్ఫర్మేషన్తో నింపబడి ప్రభా మేము పఫ్డప్ అవ్వకుండానైనా ప్రభా నైనా నీ వైపు చూస్తూ నేర్చుకోవడానికి కృప చూపించండి, సహాయం దయచేయండి ప్రభా. ప్రభా నైనా ప్రేమ కలిగి ప్రభా నీతి న్యాయాలు జరిగించుట ప్రభా ఈ విషయాల్లో ప్రభా మేము ఆతృత కలిగి ప్రభా నైనా నువ్వు కోరుకున్నటువంటి కుటుంబాలుగా మేము మారుట కృప చూపించండి తండ్రి. మీరే సహాయం దయచేయండి ప్రభా. మాలో ఉన్నటువంటి ప్రతి లోపాన్ని ప్రభా మీరు దయతో తీసివేయమని అడుగుతా ఉన్నాం. మమ్మల్ని క్షమించండి. ఏ విషయాల్లోనైనా మేము అతిశయపడుతున్నామో ప్రభా, ప్రభా వాటిని బట్టి నైనా మేము సిగ్గుపడుతున్నాం ప్రభా. కేవలం ప్రభా నైనా నిన్ను బట్టి మేము అతిశయపడాలి ప్రభా. నీ వంటి సాక్ష్యం కలిగి ప్రభా, నీ వంటి జీవిత విధానం కలిగి ప్రభా, దాన్ని బట్టి ప్రభా నిన్ను సంతోషపరచాలి ప్రభా. మీరు మాకు సహాయం దయచేయండి ప్రభా. జీవితంలో ప్రభా అటువంటి గుణాలు మీరు మా అందరికీ దయచేయమని అడుగుతున్నాను ప్రభా. మీకు స్తోత్రాలు ప్రభా. నాయన ఈ విషయాల గురించి నేను ఇంకా రాబోయే వారాల్లో కూడా మేము నేర్చుకొని ఉండగా ఈ పునాదిలో ప్రభా మేము సరిగ్గా స్థిరపడి ప్రభా నైనా మరింత స్పష్టమైనటువంటి అవగాహనతోటి ప్రభా మా ఆత్మీయ జీవితంలో ముందుకెళ్ళడానికి కృప చూపించమని మీ కుమారుడు మా రక్షకుడైన యేసు పరిశుద్ధ నామములో మిక్కిలి బతిమాలి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.